చేయడం అనేది జరుగుతుంది. మీ అందరికీ పొలిటికల్ పార్టీస్ కి ఆల్రెడీ మోడల్ కోడ్ చాలా మీకు బాగానే తెలుసు. భూత్పూర్, దేవరకద్ర మున్సిపాలిటీస్ కి సంబంధించిన ఎయిటీ టూ వార్డ్స్ ఎలక్షన్ కి వెళ్తున్నాయి. సో ఈ ఎయిటీ టూ వార్డ్స్ లో కూడా త్రీ ట్వంటీ పోలింగ్ స్టేషన్స్ మనం సెటప్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పోలింగ్ స్టేషన్ వైజ్, అదేవిధంగా వార్డ్ వైజ్ మనం ఎలక్టోరల్ రోల్స్ డ్రాఫ్ట్ పబ్లిష్ చేసాము, అబ్జెక్షన్స్ తీసుకున్నాము. మళ్ళీ వాటిని సెటిల్ చేశాక మళ్ళీ ఫైవ్. సో ఈ ఎలక్షన్స్ లో మనకి మహబూబ్ నగర్ కార్పొరేషన్ లో one lakh ninety seven thousand eight forty one voters, అదేవిధంగా భూత్పూర్ మున్సిపాలిటీలో twelve thousand sixty four voters, Devarakadra మున్సిపాలిటీలో టెన్ థౌజండ్ సెవెంటీ ఓట్ వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయింది. ఇప్పుడు మనం మహబూబ్ నగర్ తీసుకుంటే అరవై డివిజన్స్ ఉన్నాయి. అరవై డివిజన్స్ కి ఇరవై మంది రిటర్నింగ్ ఆఫీసర్స్ ని అపాయింటింగ్ ఆఫీసర్ ఉంటారు. ఈ మూడు డివిజన్స్ కి సంబంధించిన ఎలక్షన్ అంతా కూడా వాళ్ళే చూస్తారు. అదేవిధంగా భూత్పూర్, తర్వాత మన దేవరకద్ర మున్సిపాలిటీ ఆర్ఓలు ఉంటారు. అదేవిధంగా దేవరకద్ర మున్సిపాలిటీలో కూడా ఐదు మంది ఆర్ఓస్. ఎనివే షెడ్యూల్ మీ అందరికీ తెలుసు, జస్ట్ రిపీట్ చేస్తాను. మనకి థర్టీయత్ వరకు తారీఖు ఉంటుంది. తర్వాత కౌంటింగ్ అనేది పదమూడో తారీఖు మార్నింగ్ ఎయిట్ కౌంటింగ్ అనేది మనము కౌంటింగ్ మూడు మహబూబ్ నగర్ చేయడం జరిగింది. అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ అంటే మనకి పోలింగ్ అయిపోయి వస్తాయి. అక్కడ నుంచి మనం అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ లో స్టోర్ చేస్తాము. స్ట్రాంగ్ రూమ్ కి కంప్లీట్ గా సీసీ, తర్వాత పోలీస్ భద్రత నో డ్యూసా
బాగా మేడం అక్కడ చూసే అవును మేడం, కొద్దిగా ఉన్నాం కదా, నిన్న మొన్న అంటే ఇవ్వలేదు టెక్స్.
చేయడం అనేది జరుగుతుంది. మీ అందరికీ పొలిటికల్ పార్టీస్ కి ఆల్రెడీ మోడల్ కోడ్ చాలా మీకు బాగానే తెలుసు. భూత్పూర్, దేవరకద్ర మున్సిపాలిటీస్ కి సంబంధించిన ఎయిటీ టూ వార్డ్స్ ఎలక్షన్ కి వెళ్తున్నాయి. సో ఈ ఎయిటీ టూ వార్డ్స్ లో కూడా త్రీ ట్వంటీ పోలింగ్ స్టేషన్స్ మనం సెటప్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పోలింగ్ స్టేషన్ వైజ్, అదేవిధంగా వార్డ్ వైజ్ మనం ఎలక్టోరల్ రోల్స్ డ్రాఫ్ట్ పబ్లిష్ చేసాము, అబ్జెక్షన్స్ తీసుకున్నాము, మళ్ళీ వాటిని సెటిల్ చేశాక మళ్ళీ ఫైన్. సో ఈ ఎలక్షన్స్ లో మనకి మహబూబ్ నగర్ కార్పొరేషన్ లో one lakh ninety seven thousand eight forty one voters, అదేవిధంగా భూత్పూర్ మున్సిపాలిటీలో twelve thousand sixty four voters, Devarakadra మున్సిపాలిటీలో టెన్ థౌజండ్ సెవెంటీ ఓట్ వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయినాయి. ఇప్పుడు మనం మహబూబ్ నగర్ తీసుకుంటే అరవై డివిజన్స్ ఉన్నాయి. అరవై డివిజన్స్ కి ఇరవై మంది రిటర్నింగ్ ఆఫీసర్స్ ని అపాయింటింగ్ ఆఫీసర్ ఉంటారు. ఈ మూడు డివిజన్స్ కి సంబంధించిన ఎలక్షన్ అంతా కూడా వాళ్ళే చూస్తారు. అదేవిధంగా భూత్పూర్ తర్వాత మన దేవరకద్ర మున్సిపాలిటీ ఆర్ఓలు ఉంటారు. అదేవిధంగా దేవరకద్ర మున్సిపాలిటీలో కూడా ఐదు మంది ఆర్ఓస్. ఎనివే షెడ్యూల్ మీ అందరికీ తెలుసు, జస్ట్ రిపీట్ చేస్తాను. మనకి థర్టీయత్ వరకు తారీఖు ఉంటుంది. తర్వాత కౌంటింగ్ అనేది పదమూడో తారీఖు మార్నింగ్ ఎయిట్ కౌంటింగ్ అనేది మనము కౌంటింగ్ మూడు మహబూబ్ నగర్ చేయడం జరిగింది. అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ అంటే మనకి పోలింగ్ అయిపోయి వస్తాయి, అక్కడ నుంచి మనం అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ లో స్టోర్ చేస్తాము. స్ట్రాంగ్ రూమ్ కి కంప్లీట్ గా సీసీ, తర్వాత పోలీస్ భద్రత అని నో న్యూసా?
బాగా అమ్మాయి అక్కడ చూసి అవును మేడం, ఇదే ఉన్నాం కదా, నిన్న మొన్న అంటే ఇవ్వలేదు టెక్స్.